డిమాండ్ల పరిష్కారం కోసం నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీలు ఏడవ రోజు సోమవారం రెవెన్యూ కార్యాలయాన్ని ముట్టడి చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రావతి మాట్లాడుతూ ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం తమతో చర్చలు జరపకపోవడం శోచనీయమని ధ్వజమెత్తారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు.
అంగన్వాడీల రాష్ట్ర వ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా కాకినాడ ఆర్డీఓ కార్యాలయం వద్ద కాకినాడ డివిజన్ పరిధిలోని అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్లు అందరూ కూడా ఈ రోజు ఇక్కడ ఈ సమ్మె కార్యక్రమం సమ్మె కార్యక్రమంలో ఉండడం జరిగింది. ఈ సందర్భంగా మా న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో వేతనం తక్షణమే వేతనం డిమాండ్ ఏదైతే ఉందో తక్షణమే పరిష్కరించాలి. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని చెల్లించాలి. అలాగే రాజకీయ జోక్యం లేకుండా హెల్పర్కి ప్రమోషన్లు ఇవ్వాలి. తదితర డిమాండ్ల కోసం ఈ సమ్మెను కొనసాగిస్తాం. తక్షణమే మా వేతన డిమాండ్ పరిష్కరించే వరకు కూడా సమ్మెని విరమింపజేసేది లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈ రోజు ఏడు రోజుల నుంచి కూడా అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలు తల్లులు కూడా పౌష్టికాహార పౌష్టికాహారానికి నష్టపోతా ఉన్నారు. అలాగే సచివాలయ సిబ్బంది చేత సెక్రటరీల చేత కూడా అన్యాయంగా సెంటర్ తాళాలు బద్దలు కొట్టి చేస్తా ఉన్నారు. అది అది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఏదైతే పౌష్టికాహారాన్ని అందించాలనే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశం నెరవేరాలంటే తక్షణమే మా వేతనం పెంచి నాణ్యమైన సరుకులు అందించి ఈ పోరాటాన్ని విరమింపజేయడం కోసం వేతన ప్రకటన తక్షణమే మా నాయకులతో చర్చించి వేతన ప్రకటన చేయాలని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చంద్రావతి, జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు అంగన్వాడీలు న్యాయమైన సమస్యలు పరిష్కరించమని ప్రభుత్వాన్ని అడుగుతుంటే ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. అంగన్వాడీల పట్ల అంగన్వాడీ ఉద్యమాన్ని అణిచివేయాలని ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి ఎన్నికల ముందిచ్చి హామీని అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు ఏమి అంగన్వాడీ వర్కర్స్ ఏమీ అడగట్లేదు. న్యాయమైన సమస్య మేము అడిగేటప్పుడు ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఎన్నికల ముందు ఏమైతే హామీ ఇచ్చారో హామీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. తెలంగాణ ప్రభుత్వం కన్నా అదనంగా వేతనం చెల్లించాలని మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ఏడో రోజుకి సమ్మె కొనసాగుతుంది. ఏడు రోజుల నుంచి కూడా లబ్ధిదారులకి, ప్రీ స్కూల్ పిల్లలకి, గర్భవతుల బాలింతలు కూడా ఫీడింగ్ అందలేదు. మరి ఈ విషయం మరి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారికి తెలియట్లేదని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ మా సమస్యలు వెంటనే వేతనాలు పెళ్లి చెల్లించేంత వరకు కూడా మా పోరాటం ఉధృతం కొనసాగుతే వేతనాలు వెంటనే చెల్లించాలి. మా సమస్యలు వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని ఈ సమర్థ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.